ప్రకృతికి పూలతో పూజ చేసే అందమైన పండుగ బొడ్డెమ్మ. బతుకమ్మ పండుగ అని అందరం వింటాం, కానీ దానికి ముందు వచ్చే ఒక చిన్న ముఖ్యమైన పండుగ ఉంది. అదే బొడ్డెమ్మ పండుగ. ఇది ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఆడబిడ్డల పండుగగా ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పండుగలో ఆడపిల్లలు ప్రత్యేకంగా పాల్గొంటారు. ఈ పండుగను సాధారణంగా వర్షాకాలం ముగింపులో, అంటే అక్టోబర్ నెలలో జరుపుకుంటారు. బొడ్డెమ్మను మట్టితో చేసిన బొమ్మగా భావించి పూజ చేస్తారు. ఈ బొమ్మను సాధారణంగా చిన్న గుమ్మంలాగా లేదా దేవతా రూపంలో తయారు చేస్తారు. ఈ బొమ్మను గుమ్మడి పూలు, గన్నేరు పూలు మరియు ఇతర రంగురంగుల పూలతో అలంకరిస్తారు. ఈ పండుగ సమయంలో ఆడపిల్లలు గుమిగూడి బొడ్డెమ్మ చుట్టూ తిరుగుతూ ప్రత్యేకమైన పాటలు పాడుతారు. ఈ పాటల్లో దేవుళ్ళు, దేవతల కథలు, ప్రకృతి అందాలు మరియు సమాజానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. బొడ్డెమ్మ పండుగను ప్రకృతిని పూజించడానికి, ముఖ్యంగా వర్షాలు బాగా కురిసి పంటలు పండాలని కోరుతూ జరుపుకుంటారు. ఇది కుటుంబ సౌభాగ్యాన్ని, సంతోషాన్ని మరియు సమాజంలో ఐక్యతను సూచిస్తుంది. బొడ్డెమ్మ పండుగ బతుకమ్మ పండుగకు నాంది వంటిది. బొడ్డెమ్మ పండుగ ముగిశాక తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బొడ్డెమ్మ పండుగ అంటే కేవలం పువ్వులు, ఆటలు, పాటలే కాదు. ఇది ప్రకృతితో మమేకమై జీవించే మన సంస్కృతికి అద్దం పట్టే పండుగ. అమ్మాయిల ఆనందం, కుటుంబాల ఐక్యత, సమాజ సౌభ్రాతృత్వం అన్నీ కలిపిన రంగుల పండుగే బొడ్డెమ్మ. ఈ బొడ్డెమ్మ పండుగ విశేషాలు నచ్చితే మా భక్తి కుటుంబంలో మీరు కూడా చేరండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి సాంప్రదాయ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.